అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం రామాయణంలో సీతాన్వేషణలో రాముడికి సుగ్రీవుడు చేసిన సహాయం మనందరికీ తెలుసు కానీ అంత భౌగోళిక పరిజ్ఞానం సుగ్రీవుడికి ఎలా వచ్చింది అనే విషయాన్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం సీతాన్వేషణకు వెళ్ళమని వానర సేన ప్రముఖులను సుగ్రీవుడు ఆజ్ఞాపించాడు ఆ సమయంలో ఏ ఏ దిక్కులలో ఏ విశేషాలున్నాయో అన్నీ విడమరిచి చెప్పాడు ఇంతటి గొప్ప జ్ఞానం సుగ్రీవుడికి ఎలా వచ్చిందా అని ఆశ్చర్యచితుడయ్యాడు శ్రీరాముడు ఇదే విషయాన్ని సుగ్రీవుడితో కూడా అన్నారు అప్పుడు సుగ్రీవుడు అంతటి జ్ఞానం తనకు రావడం గాని తనకు రావడానికి గల నేపథ్యాన్ని ఇలా వివరించాడు నదీ నద సాగర గిరి తటాక కాంతార ప్రదేశాలన్నీ తాను ఊహించి చెప్పినవి కాదని వాటన్నిటిలోనూ తాను గతంలో తిరిగానని చెప్పాడు తన అన్న వాలి అకారణంగా అతను దేశ బహిష్కృతుడిని చేసి లేకుండా తరుముతున్న సమయంలో ఈ ప్రదేశాలన్నిటినీ తాను చూశానన్నాడు అలాగే మాయావి అనే రాక్షసుడిని వాలి తరిమే వేళ ఆయన్ను అనుసరిస్తూ మరికొన్ని ప్రదేశాలను చూడగలిగానన్నాడు అసలు కదంతా మాయావి దగ్గరే మలుపు తిరిగిందని చెప్పాడు సుగ్రీవుడు ఓ రోజున మాయావిని తరుముతూ ఆ రాక్షసుడు దూరిన గుహలోకి వాలి కూడా దూరాడని లోపలికి వెళ్లిన తన అన్న ఎన్ని రోజులకు బయటకు రాకపోవడం వల్ల లోపల నుంచి గుహద్వారం దాకా రక్తం ప్రవహిస్తున్నందువల్ల మాయావి అతడి బంధువులందరూ కలిసి వాళ్ళని హతమార్చి ఉంటారని తాను అనుకుని మాయావి వాడి బంధువులు కిష్కింద పైకి రాకుండా ఉండేందుకు ఆ గుహద్వారాన్ని ఒక పెద్ద బండరాతితో మూసి ఇంటికి చేరానన్నాడు వాళ్ళు వార్త విన్న మంత్రులంతా తాను వద్దంటున్న రాజ్యభారాన్ని తన మీద పెట్టారని సుగ్రీవుడు చెప్పాడు ఆ తర్వాత ఒక రోజున వాలి సింహాసనాన్ని అధిష్ఠించి ఉన్న తన దగ్గరికి వచ్చాడని ఆయనకు నమస్కరించి జరిగినదంతా చెప్పి సింహాసనాన్ని అధిష్ఠించమన్న వినకపోగా తనను జుట్టుపట్టుకొని కిందకి ఇచ్చి సంహరించబోయాడని ఆయన నుంచి తప్పించుకోవడానికి అన్ని దిక్కులకు వెళ్తూ వెళ్తూ తలదాచుకుంటూ మళ్ళీ తన ఉనికి వాలికి తెలియకుండా ఉండేందుకు ఎన్నెన్నో చోట్లకు తిరగాల్సి వస్తుందని తిరగాల్సి వచ్చిందని సుగ్రీవుడు శ్రీరాముడితో చెప్పాడు అలా పరుగులు తీస్తూనే తూర్పు దిక్కుగా సముద్రం వరకు వెళ్ళానన్నాడు అక్కడ వాలి వికటాటహాసం హాసం వినిపించగానే తూర్పు కొండవైపు పరుగు తీశానన్నాడు ఉదయాన్నే ఎర్రని కాంతిపుంజాల వేగంతో వాలి తనను వెంబడించేవాడని అన్నాడు తప్పించుకోవడానికి మరల దక్షిణ దిక్కుకు పరిగెత్తి ఆ వైపున ఉన్న నాగదేవతలకు పర్వతాలకు తనని రక్షించమని మొక్కి అగస్యుడి తపస్సు చేసిన దివ్య ప్రదేశాలను చూశానన్నాడు మళ్ళీ అంతలోనే వాలి వస్తుండడం కనిపించేదని తప్పించుకోవడానికి పరుగులు తీసి సావర్ని దాకా పశ్చిమ దిశలో ప్రయాణం చేశానన్నాడు అంత ప్రయాసపడి అక్కడికి చేరగానే తరుముకుంటూ వాలి వచ్చాడని తత్తరపాటుతో ఉత్తర దిశకు పరుగుదీసి హిమగిరికి వెళ్ళానని అక్కడ వాలి పట్టుకోబోతే క్రౌంచగిరికి అక్కడి నుంచి సోమగిరికి ఇలా ఎన్నెన్నో చోట్లకు వాలి నుంచి తప్పించుకొని పరుగులు తీశానన్నాడు చివరకు మాతంగ మహాముని శాపం వల్ల వాలి అడుగు పెట్టలేని ఋషిముఖ పర్వతానికి చేరానని వెల్లడించాడు కిష్కిందకాండలోని ఈ కథా సందర్భంలో వాలి సుగ్రీవుల గమనవేగం శక్తి ఎలాంటివో అవగతమవుతుంది తాను ఆనాడు వాలి వెంటాడుతున్నాడన్న భయంతో అన్ని ప్రాంతాలు చూశానని అదే ఇప్పుడు సీతాన్వేషణలో బాగా ఉపకరిస్తుందని అన్నాడు ఏ ఏ దిక్కుల్లో ఏ ప్రదేశాలు ఏ ఏ నదీ నదాలు అడవులు విశేషాలు ఉన్నాయో తెలుసు కాబట్టి అవన్నీ ఆయా దిక్కులకు వెళ్ళే వానర ప్రముఖులకు కళ్ళక్కట్టినట్లు చెప్పగలిగానన్నాడు సుగ్రీవుడు ఆ ప్రాంతాల విశేషాలు తెలుసుకున్న వానరులు అత్యంత సులభంగా ఆ ప్రదేశాలన్నింటినీ శోధించగలరని దానివల్ల సీతాన్వేషణ సులభతరం అవుతుందని శ్రీరాముడికి చెప్పాడు సుగ్రీవుడు